ARQ Valley విద్యార్థులు కళ్లకు గంతలు కట్టుకుని అద్భుతాలు చేశారు. తమ కళ్లకు గంతలు ఉన్నప్పటికీ ఎదురుగా ఉన్న వస్తువు ఏమిటో చూసి ఖచ్చితంగా చెప్పగలిగారు. ఈ అద్భుత కార్యక్రమానికి నగరంలోని పౌర గ్రంథాలయం వేదిక అయింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు హాజరయ్యారు.
Just explain to you. Touch చేసి చెప్తారు, చేశారు పిల్లలు. బట్ ఇప్పుడు ఇక్కడ
And need not go for the revision many times. So ఇట్లా మనందరికీ కూడా సిక్స్త్ సెన్స్ మీద అవేర్నెస్ ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. బట్ ఇది సిస్టమాటిక్ ప్రాసెస్లో ఆల్రెడీ మనకు ఉన్న ఆ క్వాలిటీని దీన్ని అవేర్ చేస్తూ అన్కాన్షియస్గా ఉండేదాన్ని కాన్షియస్ స్టేట్లో పెట్టడమే ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం. ఏంటి అంటే మాకు పిల్లలందరూ కూడా stress free, they have to enjoy their life, they should not pressurize. And nowadays చాలా వరకు చాలా అంటే మోసపోవడాలు, లేదంటే పిల్లలు they can't decide their life, what to do, what not to do. ఇది వాళ్ళకి వాళ్ళకి ఇది ఇంట్యూషన్. ఈ సిక్స్త్ సెన్స్ ద్వారా వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఏది సూట్ అవుతుంది అన్నది వాళ్ళు తెలుసుకోగలుగుతారు. దీనివల్ల వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళ కెరియర్ని లీడ్ చేయగలుగుతారు.
మరి ఈరోజు పెట్టడానికి గల కారణం ఏంటి ప్రత్యేకించి?
ఈరోజు అంటే ఏం లేదు అండి, మాకు వాళ్ళ డేట్ అలా సెట్ అయింది.
అంటే జనవరి 31 కదా?
And that is a రిమార్కబుల్ డే అని చెప్పి కూడా మేము పెట్టుకున్నాము. ఈ ఇయర్లో 2025లో ఈ ఒక్కరోజు తప్పితే మళ్ళీ మాకు ఈ ఇయర్ రికార్డు ఉండదు. సో ఈ ఇయర్లో మాకు ఒక మెమరబుల్ ఉంటుంది అని చెప్పి మేము కూడా దీన్ని ఈ రోజు పెట్టుకోవడం జరిగింది.
That year ending.
Yeah, that year ending, last of the day, ఇంకా hours left.
Okay, thank you.
Madam, అంత పూర్తిగా కనబడకుండా వాళ్ళు ఎలాగ ఐడెంటిఫికేషన్గా చెప్తున్నారంటారు?
That is the sixth sense అండి. That is intuition power. వాళ్ళు చూడకుండా చెప్తున్నారు అంటే వాళ్ళు ఇంకో దాంతో చూస్తున్నారు, అవునా? దాన్ని అవేర్గా చేయడమే ఈ ప్రోగ్రామ్ తాలూకా, ఈ విద్య తాలూకా ముఖ్య ఉద్దేశం.
చెప్పు గణేష్ భాయ్. హలో.
ఒకానొకప్పుడు గురువు దగ్గర కానీ విద్యార్థి దగ్గర కానీ బుక్స్ ఉండేవి కాదు.
ఓకే ఓకే ఓకే, వచ్చేద్దాంలే.
ఒక్కసారి చెప్పితేనే వాళ్ళు రిజిస్టర్ చేసుకునేటోళ్ళు.
ఇది అయిపోయింది, వాయిస్ అయిపోయిందిలే, వచ్చేస్తున్నాను.
ఇప్పుడు ఎందుకు ఇంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు టీచర్స్ అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, ఎందుకు ఇంత స్ట్రెస్ అవ్వాల్సి వస్తుంది?
ఓకే.
ఏముందో. Are you ready? Okay madam, అది ఫోటో చూపించి ఇటు తిప్పండి. ఆ ఫోటో అట్లా వాళ్ళకి చూపించి ఇటు తిప్పండి. Feel it and tell you. గట్టిగా చెప్పు.
టైగర్.
ఏంటి?
టైగర్.
తెలుగులో ఏమంటాం?
పులి.
యా, పులి. కరణ్ కుమార్, thank you. గట్టిగా చెప్పు, అటు తిరిగి చెప్పు.
ఏంటి? Thank you Srikanth గారు, thank you Vikhyat, thank you sir. Oh please sir, Vikhyat, they want a photograph. You want open your eyes or you want blind?
Okay, second row white shirt లో ఉన్న ఒకరు ఎవరు ఉన్నారు? ఎవరు చెప్పు పేరు? ఇద్దరా?
అవును సార్, వైట్ షర్ట్ లో ఇద్దరు ఉన్నారు.
సరే, ఒకళ్ళ పేరు చెప్పు అయితే. పేరు, పూర్తి పేరు.
అండ్ if you see, ఇక్కడ ఇద్దరు ఉన్నారండి. It's a true fact, అందరు చూడొచ్చు. వాళ్ళ ఫాదర్ పక్కన కూడా.
All the best, thank you.
ఇక ఇందాక అడిగినట్టు చెప్పాలమ్మా, పూర్తి పేరు చెప్పకపోతే నేను కన్ఫ్యూజ్ అయిపోతాను. పూర్తి పేరు పూజాశ్రీ. మీ ఇంటి పేరు ఏ అంటే ఆ? కుదిరేటి పూజాశ్రీ. గట్టిగా చప్పట్లు ఫర్ కుదిరేటి పూజాశ్రీ. నువ్వు రెడీయా? ఆడియన్స్ మీరు రెడీయా? వినపట్లే, మీరు రెడీయా? ఓకే, మా సార్ కూడా రెడీగా ఉన్నారు. అదేముంది చెప్పాలి ఇప్పుడు. 1 2 3 స్టార్ట్. ఏగో ఏగో మ్యాంగో కలర్ ఏముంటుందమ్మా? ఓకే, ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆడియన్స్. నాన్న, మీ పేరు?
CH Srinivas. CH Srinivas.
If you completed, show to the audience please. If you completed, చూపించు. Okay, thank you ma'am. Spread the smile around. Thank you ma'am. వచ్చిన తర్వాత ఫుల్ మీల్స్ తిన్నట్టుగా ఉందంటున్నారు మేడం గారు. Thank you for coming sir. అందరూ రెడీ?